హర్షించెను నా హృదయ సీమా. రిబలరబ కురిబ సంధన మరి గంధర బాలలుయా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నాతో పాటు కలిసి పాడుతూ చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరచవలసిందిగా మనం చేస్తున్న ఈ ఆరాధనలో దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దు. కళ్ళు తెరిచి ఆరాధన చేస్తే దేవుని ఆత్మ మనము ఆహ్వానించలేము, దేవుని ఆత్మను మనం అనుభవించలేము. ఎందుకంటే మన ఆలోచనలు, మన యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. కాబట్టి మన మనస్ఫూర్తిగా నీ ఈ ఆరాధనలోనే నీ కష్టం ఏదైనా, శ్రమ ఏదైనా, బాధ ఏదైనా యేసయ్యతో విన్నవించుకునే ఒక అద్భుతమైన అవకాశం ఈ ఆరాధన. పులివెందుల పరిసర ప్రాంతాల్లో ఎక్కడ జరగనటువంటి ఆత్మ సంబంధమైన ఆరాధన ఈ షాలోమ్ గాస్పల్ మినిస్ట్రీలో జరగడం ఎంతో ఆశ్చర్యం. అనేకులకు దీవెనకరంగా మారింది ఈ ఆరాధన. ఈ ఆరాధన సమయాన్ని విలువైన సమయంగా భావించి కళ్ళు తెరిచి కాకుండా కళ్ళు మూసుకొని చప్పట్లు కొడుతూ నాతో పాటు కలిసి పాడుతూ ప్రభుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా. ఎంతమంది నాతో పాటు కలిసి ఆరాధించాలనుకుంటున్నారు? నాతో పాటు కలిసి పాడాలనుకుంటున్న వారు ఎంతమంది? పాడదామా కలిసి? నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తము చే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తము చే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నీ అనాది కొట్టు, గట్టిగా చప్పట్లు కొడుతూ హృదయపూర్వకంగా కలిసి పాడుతూ ప్రభునామాన్ని మహిమపరుద్దాం. దయసీమా నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందున నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమాని. అనాది పాడాలి, హర్షించెను నా హృదయ సీమా. గ్లోరీ, స్తోత్రం. దేవుని ఆత్మ మన మధ్య సంచరించాలి ఈరోజు. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే. నీ సన్నిధిలో నీ పొందుకోరే నీ స్నేహితుడానైతిని. నీ సన్నిధిలో నీ పొందుకోరే నీ స్నేహితుడానైతిని. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత. పాడదాం బిగ్గరగా, ఏమని చప్పట్లు గట్టిగా, ఏమని వివరింతును నేనెందుకని నీ సొత్తుగా మారితిని. యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నీ అనాది పాట శబ్దం వినబడాలి. హర్షించెను నా హృదయ సీమా.
నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే. నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే. నా తను వందున శ్రమలు సహించే నీ వారసుడానైతిని. నీ శ్రమలందున నీ వారసుడానైతిని. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని తును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని ఏమని వివరింతును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాము అందరు, గట్టిగా బిగ్గరగా. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయానుభవమే. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయానుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నీ పరిపూర్ణత చెందేదా. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నీ పరిపూర్ణత చెందేదా. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని ఏమని వివరింతునయ్యా? మీరు మా ఎడల చూపిస్తున్న ప్రేమ, మీ వాత్సల్యం, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును. హిమసునమరి కందరబ పురిబలరద శిఖరంధన మలరర బలర బలరబ నిన్నబలరద సుకరంధన మరి కంధరబ. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. గట్టిగా చప్పట్లు కొడదాం, బిగ్గరగా బిగ్గరగా బిగ్గరగా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి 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 స్తుతి. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా ఆరాధన, నీవే కదా మా గ్లోరీ. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. కొట్టు. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా ఆరాధన, నీవే కదా మా ఆరాధన. ఆరాధన స్తుతి. కొట్టు గట్టిగా. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన ఆరాధన. గట్టిగా బిగ్గరగా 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 కొట్ట గట్టిగా చప్పట్లు. ఆరాధన. హల్లెలూయా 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 హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి గట్టిగా. మన మధ్య సంచరిస్తున్న దేవుని ఆత్మకు గట్టిగా చప్పట్లు కొట్టాలి. కొట్టు, గట్టిగా చప్పట్లు కొట్టు. ఆత్మదేవుడు సంతృప్తి చెందేటట్టుగా, ఆత్మదేవుణ్ణి మురిపించేటట్టుగా గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభును స్తుతిద్దామా? హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి యేసయ్యతో ఈ మాట చెబుదామా? రెండు చేతులు ఆకాశ మహాకాశములను మాట చేత కలుగు చేసిన జీవము కలిగిన దేవుని వైపు రెండు చేతులు చాచి ఈ మాట చెబుదామా? ఏ కాకు లముకాము నీ పిల్లలము మేము, ఆకాకులతోనైనా పోషించగలవు యేసయ్యా. అందరూ చెప్దాం. ఏ కాకులము కాము నీ పిల్లలము మే, ఆకాకులతోనైనా పోషించగలవు. పరవశమే ప్రభు నీలో, శ్రమయైన సుఖమే నీ సేవలో. రివసున మరి కంధరబా, శ్రమయైన సుఖమే నీ సేవలో, పరవశమే ప్రభు నీలో, శ్రమయైన సుఖమే నీ సేవలో. నా దేవుని సేవ చేయటం మహాభాగ్యం. నా దేవుని పొలములో పనిచేయటం మహా ఉన్నతమైనటువంటి భాగ్యముగా ఎంచుకోవాలి. ఎందుకో పనికిరాని, ఎన్నికలేని, ఏమాత్రము గుర్తింపు లేని నా కుటుంబాన్ని దేవుడు ఎన్నిక చేసుకొని ఈరోజు ఆయన పనిలో, ఆయన పొలములో పనివారిగా వాడుకుంటున్న దేవునికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నామయ్యా. ఏమిచ్చి రుణము తీర్చగలను స్వామి? ఏమిచ్చి నిన్ను ఘనపరచగలనయ్యా? ఏమిచ్చి నిన్ను మహిమపరచగలను స్వామి? నీకు స్తోత్రం నాయనా. నా గోత్రం ఎన్నికలేనిదే, నా కుటుంబం ఎన్నికలేనిదే, నా కులం ఎన్నికలేనిదే, నా పరిస్థితులు ఎన్నికలేనివే. అయినప్పటికీ కొంచెమైనా నీతి యథార్థత నాలో మాలో లేకపోయినా నీ మహా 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 భాగ్యమును, ఈ పరిచర్యను మీరు మాకిచ్చారు. అందుకే భక్తుడు అంటున్నాడు, నీ పరిచర్యను తుదముట్టించుటే నా నీ తనువందున శ్రమలు సహించే అయా నీ వారసుడానైతిని. ఆహా నా ధన్యత. అందరు చెప్దామా? ఓహో నా భాగ్యము ఏమని వివరిల్తును, యేసయ్యా ఏమని వివరిల్తును. ఆయన పని, ఆయన పరిచర్య అంత గొప్పదండి. నీకు నాకు ఇచ్చాడంటే మనం ధన్యులం. ఆయన పనిలో పాలిభాగస్థులం అవుతున్నామంటే నిజంగా అదృష్టవంతులం మనం. ఉద్యోగం రావటం అదృష్టం కాదు, సిరి సంపదలు సంపాదించుకోవటం అదృష్టం కాదు. ఆ మహా పుణ్యాత్ముడు, మహా జగద్రక్షకుడు, ఆ జయశాలి, ఆయనతో కలిసి సమపాలికులుగా ఆయన ఫలములో పనిచేసే మహాభాగ్యమును దేవుడు మనకిచ్చాడు. అందును బట్టి దేవునికి మనము కృతజ్ఞత చెల్లించాలి. అందును బట్టే భక్తుడు అంటున్నాడు, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యం ఎంతో గొప్పదన్నావు ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ పరిచర్యలో పాలొందుట, నీ శ్రమలలో పాలొందుట, ఏలో నీలో ఏకమవుట, నాలో నీవేకమవుట, ఆహా మా ఎంత ధన్యత ప్రభువా. ఈ ఉదయకాలం తండ్రి ఈ గొప్ప భాగ్యమును మాకు ఇచ్చినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ముందున్న సమయాన్ని దీవెనకరంగా మార్చండి అయ్యా. నీ దాసుడు తమ్ముడు వాక్యం కొరక నిలబడుతుండగా ముందెన్నడు చూడని అభిషేకం, ముందెన్నడు చూడనిటువంటి ఆ ఆత్మ నడిపింపు, ముందెన్నడు చూడని ఆ వాక్చాతుర్యం, బలమైన ఆత్మతో నింపి వాడుకోండి అయ్యా. ఈరోజు మాకు కావలసిన మాటలు మాకు అందించండి. యేసయ్య నామంలో ఈ ఆరాధన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. కూర్చుందాం.